సంగారెడ్డి జిల్లా కేంద్రంలో వీరనారి చాకలి ఐలమ్మ జయంతోత్సవాలు ఘనంగా నిర్వహించారు. భూమి కోసం భుక్తి కోసం పోరాడిన తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి పురస్కరించుకొని కలెక్టరేట్ పక్కన ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి రజక సంఘం నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారి జగదీష్ మరియు టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శులు జూలకంటి ఆంజనేయులు, తోపాజీ అనంతకిషన్ తదితరులు. అనంతరం కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో రజక సంఘం జిల్లా అధ్యక్షులు నామాల నాగేష్, మండల అధ్యక్షులు సిహెచ్ రాజు మరియు శివరాజ్, మహేందర్, అనిల్ మరియు రజక సంఘాల నాయకులు, మహిళలు, సభ్యులు పాల్గొన్నారు.
చంద్రశేఖర్ ఐఏఎస్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా పిఆర్ఓ మేడం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అధికారులకు మోడర్న్ ధోబిఘాట్ అనేది మున్సిపల్ లెవెల్లో ఉంది మేడం. అది అంటే మున్సిపాలిటీ నుంచి అది ఎక్స్క్లూడ్ చేసినారు. దాంట్లో మున్సిపల్ ఫండ్స్ నుంచి ఇచ్చినట్టయితే మనం ల్యాండ్ అవన్నీ ఇచ్చినట్టయితే ప్రైమరీగా మనం ఇంతకుముందు చూసాం మేడం, ల్యాండ్ అది ఎక్కడ ఐడెంటిఫై కాలేదు. పెద్దలు మన చైర్మన్ మేడం మాట్లాడాల్సిందిగా కోరుతాం.
మాకు మోడర్న్ ధోబిఘాట్ అవుతుంది. అలాగే కొద్దిగా ప్లేస్ ఇవ్వమని అడిగితే అక్కడే సంఘ భవనాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలని అవకాశం ఇచ్చిన.
దయచేసి మిగతా వాళ్ళు స్టేజ్ మీదకి రావాల్సింది.
ఈరోజు చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ సంవత్సర జయంతి జరుపుకోవడం జరుగుతుంది. మరి ఒక వీర మణిలాగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఎన్నో ఉద్యమాలు చేసి ప్రజల కోసము తెలంగాణలో ఆ రోజున్న బానిసత్వాన్ని పారదోలడానికి మరి భూ పోరాటం చేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి, ధనవంతులే లేని వాళ్ళని పీడిస్తూ వాళ్ళ కష్టాన్ని మరి దోచుకుంటున్నారనే భావనతోనే ఆ రోజు ఐలమ్మ పోరాటం చేయడం జరిగింది. మేము కూడా ఈరోజు గౌ గర్వపడుతున్నాము. ఎందుకంటే ఒక మహిళ ఆ రోజు మరి కులానికి కూడా తక్కువైనా కానీ మరి ఆ రోజు ఆమె ఆలోచన చేసింది. మరి చాలా చాలా విధంగా ఆమె ఉన్న ఆలోచన చాలా గొప్పది. ఆమెను స్ఫూర్తి తీసుకొని ఈరోజు తెలంగాణలో మరి ప్రభుత్వ పరంగా కూడా ఈ ప్రోగ్రాం చేయాలనే ఉద్దేశం కల్పించడం చాలా సంతోషం. మరి ఈరోజు మహిళలకి ఒక మార్గదర్శిగా నిలబడ్డ ఐలమ్మను మరొకసారి ఆమెను స్మరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అయినటువంటి ఇండస్ట్రియల్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి అందరికీ కూడా ముందుగా నూట ఇరవై తొమ్మిదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో కృష్ణాపురం గ్రామానికి చెందిన ఒరిగంటి మల్లమ్మ సాయిలు నాలుగవ సంతానంగా సెప్టెంబర్ ఇరవై ఆరు నైన్టీన్ నైన్టీ ఫైవ్ నాడు ఐలమ్మ గారు జన్మించారు. పాలకుర్తి గ్రామానికి చెందిన చిట్యాల నర్సయ్యతో బాల్యంలోనే వివాహం జరిగింది. ఆర్థికంగా చితికిన మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఐలమ్మ నర్సయ్యలు జీవనోపాధి కోసం మా కులవృత్తిని కుల కొనసాగించేవారు. మరి ఆమెకు కులవృత్తి చేస్తే మాకు కరెక్టు గిట్టుబాటు అయితే లేదు, అది అందులో ఆమెకు కూడా ఇష్టం లేదు కాబట్టి వ్యవసాయం చేయదలుచుకుంది. అందుకే దొరలను పెత్తందారులను ఎదిరించి వ్యవసాయం చేసింది. ఇది అందరికీ చరిత్ర తెలిసే కాబట్టి, కాకపోతే కొంత మేము కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను. మరి ఈ మధ్య మాకు ప్రభుత్వం మరి గత ప్రభుత్వం వర్ధంతి జయంతులు నిర్వహించింది అధికారికంగా. మరి ఈ యొక్క ప్రభుత్వం మాకు మరి మొన్ననే మహిళా యూనివర్సిటీకి, కోటి మహిళా యూనివర్సిటీకి మా చాకలి ఐలమ్మ పేరు పెట్టి గౌరవించినందుకు ముందుగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాము.
అందుకు అందరూ కూడా వక్తలు చాకలి ఐలమ్మ గురించి చాలా గొప్పగా మాట్లాడడం జరిగింది. సో ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేటువంటి ఈ కార్యక్రమంలో మనము చాకలి ఐలమ్మ యొక్క స్ఫూర్తిని మనం అందరం కూడా ఆ, ఆ, దీన్ని నింపుకోవాల్సిన అవసరం ఉంది ఎంతైనా. ఎందుకంటే పరిస్థితులలో ధైర్యంగా నిలబడి తను నమ్మినటువంటి సిద్ధాంతం కోసము, తమిన తనను నమ్మి తనతో వచ్చినటువంటి ప్రజల కోసము ఆ, ని- నిలబడి తనకు ఎన్ని అవమానాలు చీత్కారాలు ఎదురైనా ఎన్ని తనకు ఉన్నటువంటి ఆ, సిద్ధాంతాన్ని, భ- భూమిని, భుక్తిని ఇవ్వాలి అనే ఒక ఒకే ఒక ఉద్దేశంతో ఈ పోరాటం చేసినటువంటి వ్యక్తి మన వీరనారి చాకలి ఐలమ్మ గారు. సో వారు ఎంతో ఆ, అంటే మీరు ఇప్పుడు ఇప్పుడంటే మనకి ఇప్పుడు కరెంటు ఉంది, మనకు మంచిగా ఫ్యాన్ ఉంది, లైట్ ఉంది. కానీ ఒకప్పుడు nineteen forty five nineteen forty సిక్స్లో జస్ట్ మనకు ఇండిపెండెన్స్ వచ్చే టైంలో ఇవన్నీ రకాల యొక్క ఇప్పుడు అంటే మనము ధైర్యంగా మనము బయట తిరగలుగుతున్నాం. అప్పుడు రజాకార్ల పాలనలో తిరిగే పరిస్థితి లేదు, పోలీస్ యాక్షన్ ఉండేది, బయటికి వెళ్తే కొట్టేవాళ్ళు, ఎవరైనా వెరిఫికేషన్ చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇజ్రాయెల్ హెజ్బొల్లాలో ఎలా అయితే విధ్వంసకరమైన పరిస్థితులు ఉండేవో అప్పుడు ఆ పరిస్థితి ఉంది. సో అ- అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు మనము ఒక స్వేచ్ఛమైన స్వేచ్ఛ.